పెద్దలకు, మిత్రులకు ముందుగా నమస్కారం. గత వీడియోలో రెండవ భాగంలో అడపం అనే ఒక పదం వచ్చింది. అడపం అంటే ఈ నాయి బ్రాహ్మణులు, అది మంగళ చిత్తి అని చెప్పేసి చెప్పుకున్నాము. ఇదే అడపానికి మరొక అర్థం కూడా మనం చూడొచ్చు. నా చిన్నప్పుడు మా అవ్వ ఒక అవ్వ ఉంది, సుబ్బమ్మ అవ్వ. ఆవిడ ఏదైనా డబ్బులు పెట్టుకోవాలన్నా, లేదు ఒక్కాకు పొడి వేసుకోవాలన్నా తన బొడ్డు దగ్గర ఇట్లా ఇటువైపు ఒక పొడవాటి చిత్తి పెట్టుకునేది. పొడవుగా ఉంటుంది, దానికి అరలుగా ఒక అర్ర, ఇక్కడ ఒక అర్ర, ఇక్కడ ఒక అర్ర, ఒక అరలో ఏదన్నా పెట్టుకోవడం, ఒక అరలో డబ్బులు పెట్టుకోవడము, ఇంకొక అరలో ఏదన్నా పొడి కూడా, కట్ల పొడి లాంటిది కూడా పెట్టుకొని ఉంటుంది. ఇట్లా పెద్దవాళ్ళు ఉపయోగించేటటువంటి ఆ దాన్ని కూడా, ఆ చిత్తి కూడా అడపం అని చెప్పేసి పిలుస్తారు. రెండు అర్థాలు కూడా ఉన్నాయి అడపానికి. ఇక ఈరోజు మూడవ భాగం రాయలసీమ పల్లెపదాలు. ఇందులో భాగంగా మొదటి పదం అదాటుపడు. అంటే అదాటు పడడం అంటే ఎదురవ్వడం. ఏమప్పా మీ మామ ఏమన్నా అదాటు పన్నాడా ఆ దావన అని అంటుంటారు. అంటే నీకేమన్నా కనపన్నాడా, ఎదురైనాడా అని చెప్పి అడగడానికి బదులుగా అదాటు పడు అనేటటువంటి ఈ పదాన్ని ప్రయోగిస్తారు. అట్లే అదిలించడం. అదిలించడం అంటే ఎక్కువ పశువులకు సంబంధించి వాడతారు. ఓబ్బి ఆడ మా ఎనుము ఉండాది, రొంత అట్లా అదిలించు, ఆ మల్లెకి పోయి పడేటట్టు అంది, మల్లె పడేటట్లుంది అని అంటుంటారు. అంటే అదిలించడం అంటే తోలడం లాంటిది. తోలడం అంటే ఒక చోటు నుంచి మరొక చోటుకి తోలడాన్ని అదిలించడం అని చెప్పేసి అంటారు. ఇది ఎక్కువ పశువులకు సంబంధించి ఎక్కువగా ఈ పదాన్ని ప్రయోగిస్తారు. ఆ ఎనుముని ఇట్లా అదిలించు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇకపోతే మూడవ పదం అదురునాయాలు. అంటే ఎక్కువగా భయపడే వాడిని అదురునాయాలు అంటారు. ఈడొట్టి అదురునాయాలు రా, వాడినెందుకు మీరు తోడు పిలిచకపోతారు మబ్బులో అని చెప్పేసి అంటుంటారు. అంటే అదురునాయాలంటే భయపడేటటువంటి వ్యక్తిని ఉద్దేశించి సంబోధించే పదం అదురునాయాలు. మరొక పదం అదుమానం. అంటే చాలా హీనం అనేటటువంటి అర్థంలో ఈ పదాన్ని ప్రయోగిస్తారు. ఈసారి చాలా అద్దుమానంగా పైరు వచ్చిందన్న, రొంత కూడా పెట్టుబడి కూడా రాకుండా పాయ్ అంటారు. అంటే చాలా హీనంగా, చాలా తక్కువగా అనే యొక్క అర్థంలో ఈ అద్దుమానం అనేటటువంటి ఈ పదాన్ని ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో ప్రయోగిస్తూ ఉంటారు. అత్రాసుల్ని ఇక్కడ ఈ ప్రాంతంలో అప్పచ్చులు అంటారు. బెల్లం అప్పచ్చులు, చక్కెర అప్పచ్చులు అని చెప్పేసి, అప్పచ్చు అని చెప్పేసి అంటుంటారు. ఏకా కొత్తలుడు ఇంటికి వచ్చినాడు కదా, అప్పచ్చులన్నా చేసి